Hello all, welcome back to our channel Samsung Talks. ముందుగా అందరికీ బిలేటెడ్ గా విష్ you happy Dasara. మీరందరూ కూడా మీ పండగని చాలా బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. మేమైతే మా పండగని చాలా బాగా జరుపుకున్నాము. పండగ అంటే చాలా హడావిడిగా ఉంటుంది. ముందు రోజే చాలా ప్లాన్స్ అనుకుంటాను, ప్రతిసారి అది చేయాలి ఇది చేయాలి అని. కానీ యాజ్ యూజువల్ గా లేట్ అయిపోయింది. ముందు రోజు ఆరాధ్య లేట్ గా నిద్రపోయింది. ఇక నాకు కూడా నిద్ర లేవటం లేట్ అయిపోయింది. ముందు లేచిన తర్వాత వాకిలి చిమ్మి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఏ రోజు ముందుగా నిద్ర లేచినా లేవకపోయినా మనకి పనులున్నాయంటే ఖచ్చితంగా పిల్లలు ముందైతే నిద్ర లేచేస్తారు. నాకు ఎక్కువగా పనులున్నాయి అనుకున్న రోజు మాత్రం ఖచ్చితంగా బుజ్జి తల్లి ముందే నిద్ర లేచేస్తుంది. నాకు గిన్నెలన్నీ కడుక్కొని కిచెన్ అంతా క్లీన్ చేసి కౌంటర్ టాప్ నీట్ గా పెట్టుకోవడానికి హార్డ్లీ ఒక వన్ అవర్ అయితే పట్టింది. ముందు రోజే చేసుకుందాం అనుకున్నాను, కాకపోతే కుదరలేదు పిల్లలతో. నేను ముందు రోజు లేట్ గా నిద్రపోయానని తమ్ముడైతే లేవగానే నన్ను నిద్ర లేపలేదు. నేను లేచే లోపలే బైక్స్ అన్ని వాష్ చేసేసుకున్నాడు. బైక్స్ వాష్ చేసుకున్నాక చెప్తున్నాడు, నీకోసం వీడియో తీయడం మర్చిపోయాను అని.
పాడు. హ్యాపీ బర్త్డే ఎవరికి? Happy birthday, happy Dasara, happy bye అన్నిటికీ హ్యాపీ బై మాకు.
మో.
సింగర్
మాకు దసరా అంటే బరుగులు బెల్లం తినేసిన పప్పు కలిపి అందరికీ పంచేవాళ్ళు చిన్నప్పుడు. దీనికోసమే నేనైతే చిన్నప్పుడు షాప్ కి కూడా వెళ్ళేదాన్ని. ఫస్ట్ పిల్లలిద్దరికి బాత్ చేయించి రెడీ చేశాను. వీళ్ళిద్దరిని రెడీ చేస్తే నాకు పెద్ద టాస్క్ కంప్లీట్ అయినట్టే. మా బుజ్జి పుట్టుబొమ్మ వేసుకున్న ఫ్రాక్ ఎప్పుడో ఆరాధ్య బర్త్డేకి గిఫ్ట్ గా వచ్చింది. ఓల్డ్ అపార్ట్మెంట్ లో ఆరాధ్య కోసం అయితే ఎదురింటి వాళ్ళు తనకి గిఫ్ట్ చేశారు. చాలా బాగుంది, కలర్ అయితే చాలా బాగా సూట్ అయింది ఆరాధ్యకి.
ఇలా ఇచ్చే ఏంటది ఏంటది ఇలా స్మైల్ చేయి.
తమ్ముడు పూజకన్నీ రెడీ చేసుకుంటున్నాడు. తనే ఫస్ట్ బాత్ చేసేసాడు. మా ఆయన అయితే మార్నింగ్ ఫోర్ ఏఎం దాకా వర్క్ చేశాడు. సో తనకి నిద్ర లేదు, అందుకని మార్నింగ్ నిద్రపోతున్నాడు ఆ రోజు.
పో.
దానవాన్ తం జంహని మోహిని చ మాయా పుష్పిస్తదైవ చ సంధ్యా ప్రభావతి చైవ సావిత్రీ జననీ తథా పుష్పి పుష్పి దీప్తి చంద్రాదిత్యవర్ధిని భూతిర్భూతి చండే నమస్తుభ్యం తారిణి వరవర్ధిని కాత్యాయని మహాభాగే కరాలి జయేదే కృష్ణే కైటపనాశిని హిరణ్యాక్షి విరూపాక్షి కుటుంబాక్షి నమోస్తుతే వేదశ్రుతి మహాపుణ్యే బ్రహ్మణ్యేయ మహాకాళి నమోస్తుతే చండి చండే నమస్తుభ్యం తారిణి వరవర్ధిని కాత్యాయని.
హాయ్. అవును అవును.
నేను ఆ రోజు కుకింగ్ కూడా ఎక్కువగా ఏమీ చేయలేదు, జస్ట్ పులిహార చేస్తున్నాను నైవేద్యం కోసం. అమ్మా నాన్న మమ్మల్ని లంచ్కి అక్కడికి రమ్మని చెప్పారు. నేను ఇక నార్మల్గా వెళ్ళలేక పూజ అంతా అయిపోయిన తర్వాత నైవేద్యం పెట్టుకొని అయితే వెళ్ళాము. పులిహార చేసుకునేటప్పుడు చింతపండు పేస్ట్ కోసం కొంచెం చింతపండుని వేడి నీళ్ళల్లో నానపెడితే గుజ్జు ఈజీగా వచ్చేస్తుంది. ఎవరికైనా తెలియకపోతే ఈ టిప్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. పులిహార కూడా ఫాస్ట్ ఫాస్ట్ గా చేసేసి నైవేద్యం అయితే పెట్టేశాము. మాకు మా అపార్ట్మెంట్ కిందనే కరివేపాకు చెట్టు ఉంటుంది. సో ఫ్రెష్ గా ఆకులు తెంపుకుందామని అయితే కిందకి వెళ్ళాము. అలాగే అరటి చెట్టు కూడా ఉంటుంది, అరిటాకులు కూడా రెండు కోసుకున్నాము. ఇవి మనకి మార్కెట్ లో కూడా దొరికేవే, కానీ మన చేతులతో మనం కోసుకుంటే ఆ హ్యాపీనెస్ వేరు కదా.
చిన్నారు అట్లా కాదు చిన్నారు, ఇంకొంచెం పక్కకు. ఆ?
ఇది మొత్తం కట్ చేసేయచ్చు
ఒకటి తిప్పే లోపల ఆరిపోతుంది చిన్నారు.
చూడండి. మా అమ్మ మా అమ్మ అయితే మా పండు అమ్మ అయితే మా అమ్మ అయితే దీప్.
ఒకటైతే ఆరు రౌండ్లు తిప్పాలి, మూడు రౌండ్లు అవుతుంది.
అరే నాకు నాకు నేను మర్చిపోయానే. ఫట్టం కొట్టవే.
నేను వీడియో క్యాప్చర్ చేసుకుందామని ట్రైప్యాడ్ పెట్టి ఫోన్ పెడితే మా అభినవ్ అయితే తెగ వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాడు. అది చాలా కామెడీగా ఉందని నేను కూడా అలాగే ఉంచేసాను. యాజ్ యూజువల్ గా దసరా రోజు ఖచ్చితంగా మన ఇంటికి వాహనాలకి అయితే దిష్టి తీసి గుమ్మడికాయ కొట్టుకుంటాము. సో మేము కూడా కొట్టేసుకున్నాము. దసరా అంటేనే వాహన పూజ కాబట్టి తర్వాత కిందకి వెళ్లి వాహన పూజ కూడా చేసేసుకున్నాము. ముందు రోజే పెద్ద తమ్ముడు కార్ అయితే వాష్ కి ఇచ్చి తీసుకొని వచ్చాడు. తర్వాత తమ్ముడు బైక్స్ కూడా మార్నింగ్ కడిగేశాడు. సో అన్నిటికీ కలిపి పూజ అయితే చేసేసుకున్నాం.
మా కాల్ని అయితే డెకరేషన్ చేస్తాడు అమ్మ పండు అమ్మ. బాగుంటుంది, మీరే చూడండి. ఇంకా పెట్టాలి.
ఆపేసావా? సరే ఇటు రావా.
మళ్ళీ ఈ డాన్స్ ఇటు చూడు, ఇటు చూడు బుట్టబొమ్మ, యో బుట్టబొమ్మ.
నేను చెప్పాను కదా అవుతుంది. మన కారు కాదు మనం.
Aaradhya dance
Okay next.
Dance dance, ఇటు చూడు, ఇటు చూడు.
మా పనిలో మేము బిజీగా ఉంటే బుజ్జి పారిపోవడానికి రెడీ అయిపోయింది. ఎంత ఫాస్ట్ గా వెళ్ళిపోతుందో. కిందకి తీసుకొని వస్తే చాలు ఒక్క క్షణం కూడా నిల్చోదు, వెళ్ళిపోతూనే ఉంటుంది. ఎప్పుడు కిందకి వచ్చినా చాలా కేర్ఫుల్ గా చూసుకోవాల్సిందే. అందుకే నేను ఎప్పుడు ఒక్కదాన్ని మాత్రం కిందకి అస్సలు తీసుకురాను. మేమిద్దరం ఉంటే తప్పితే కిందకి రాము యాజ్ యూజువల్ గా.
హాయ్ చెప్పు,
హ్యాపీ బై అని చెప్పు. Happy bye, happy bye,
happy bye చెప్పు అందరికి. Happy happy బై.
అక్కడ చూసి చెప్పు.
ఇదో ఇక్కడ చెప్పు బైక్స్ అన్నిటికీ
happy bye,
happy bye, happy birthday,
happy bye,
happy bye. అలా ఆరాధ్య ఎలా నడవాలమ్మా? ఆరాధ్య ఇటు చూడు, హ్యాపీ బై. ఇటు చూడు, ఇటు చూడు, ఇక్కడ రా, నడిచి ఇక్కడ రా, డాన్స్ చేయరా, డాన్స్ ఇటు చూడు, డాన్స్.
ఇంట్లో పూజ వాహన పూజ కంప్లీట్ చేసేసుకొని నేను తమ్ముడు పిల్లల్ని తీసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. మేము మా చేతులతో కోసుకున్న అరిటాకులతో భోజనం అయితే చేసేసాము ఆ రోజు. మేమందరం కూర్చొని తింటుంటే మా బుజ్జి తల్లి కూడా పోటీకి వచ్చేసింది, ఏదో తినేస్తానని. తనకు కూడా సపరేట్ ప్లేట్ పెట్టుకుంది. మా ఆయన త్రీ ఓ క్లాక్ కి కాల్ చేస్తే నిద్ర లేచొచ్చి ఫాస్ట్ ఫాస్ట్ గా భోజనం అయితే చేసేసి మూవీకి అయితే వెళ్ళిపోయాము. మేము ఆ రోజు కాంతారా మూవీకి అయితే వెళ్ళాము. చాలా రక్తపాతం ఉంది. అభినవ్ ఎంత రమ్మన్నా రాలేదు. యాక్చువల్లీ ఏ రేటెడ్ సినిమా కాదు కాబట్టి అభినవ్ని తీసుకెళ్దాం అనుకున్నాను, కానీ వాడు రాకపోవడమే చాలా మంచిదైంది అనిపించింది మూవీ చూశాక. నా వీడియోస్ కనుక నచ్చితే please considering to subscribe and also like, share and comment. Thank you for watching. Bye bye.
bye bye.